BNBTV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక చిన్న అంశాన్ని మీ ముందుకు తేవాలి. సత్యసాయి జిల్లాలో ఒక ఏ విధంగా చెప్పాలో ఇది నాకు అంతు చిక్కట్లేదు. nadu nedu అన్నారు. ఇదే నా నాడు, ఇదే నా నేడు. వైసీపీ కార్యకర్తలు ఒక ప్రభుత్వ పాఠశాలలో సుమారు ఇరవై ఇరవై మూడు మంది పిల్లలకు భోజనం పెట్టకుండా చేశారంటే కొత్తపల్లి ఈ ఉదంతం టీవీ ఛానల్లో కూడా వచ్చింది. అక్కడ కొన్ని కేసులు పెట్టారు. విద్యార్థులకి సుమారు రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఇంకో స్కూల్కి వచ్చి భోజనం చేయాలి. ఆ టైంలో గేట్లకి వైసీపీ కార్యకర్తలు గేట్లకు తాళాలు వేసేయడం గమనార్హం. ఉదయం ఎనిమిదిన్నరకి స్కూల్ పిల్లలు రావడం, ఆ స్కూల్ పిల్లలు గేట్లు తాళాలు చూసి వెళ్ళిపోవడం జరగడం. ఆ తర్వాత ఆ స్కూల్ సంబంధిత హెచ్ఎం వచ్చి ఏంటి తాళాలు గేటుకి తాళాలు వేశారు అంటూ సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్లో తెలియజేయగా పదిన్నరకు వచ్చి పోలీసులు ఆ గేట్లు తెరిపించడం. ఇదంతా అనగబడిగిన కుల గణాంకాలతో అణగబడిన కులాల విద్యార్థుల పరిస్థితి. ఇది ఎంతవరకు సమంజసం? మరి ఈ రోజున మీడియా మొత్తం బురదలుతుంది బురదలుతుంది పచ్చ మీడియా అంటున్నారు. కొంతమంది అసభ్యంగా మాట్లాడుతున్నారు. మరి కొందరు ఇంకా చెప్పనవసరం లేదు వారి భాషని. వాడు వీడు తెలుగు భాష ఇవాళ నేర్చుకుంటున్నట్టుగా ఉచ్చర ఉచ్చరువు మాటలను పలుకుతున్నారు. వాడు వీడు ఎంతటి ఎంతటి వ్యక్తినైనా వాడు వీడు అంటాం. ఇన్ని పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి తిరిగి అధికారం చేపడతాడు అని అంటున్నారు కొందరు మేధావులు. మరి ఏ విధంగా అధికారం చలాయిస్తారు? స్కూళ్ళల్లో బూట్లు ఇచ్చాము, బట్టలు ఇచ్చాము, ల్యాప్టాప్లు ఇచ్చాము, ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నాము, అది ఇది అన్నారు. కనీసం మధ్యాహ్నం భోజనం పథకం కూడా లేదు. గోరు ముద్ద అని పెట్టి గో గోరుతో లాగేస్తున్నారా? ఇది ఎక్కడ ధర్మం అండి? ఇది ఎక్కడ న్యాయం? ఆ పిల్లలు అంత ఇబ్బందులు పడ్డం, కడుపు ఆకలిలతో తల్లిదండ్రులతో మీటింగ్ పెట్టి ఆ తల్లిదండ్రులు కూడా అయ్యా మాకు పెట్టండి మా పిల్లలకి అని చెప్పడం, ఇదంతా ఒక పన్నాగమా? విద్యార్థులపై ముక్కుపచ్చలాని పసికందులపై ఇట్లాంటి అమానుష్యమైన అకృత్యమైన చేష్టలు చేయటం వైసీపీ కార్యకర్తలకి ఇది తగదు. సీఎం గారు దయచేసి మీ కార్యకర్తలకి, మీ వాలంటీర్లకి చెప్పండి, ఆ పసిబిడ్డలకు అన్యాయం చేయొద్దని. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.